Hello, welcome to AnuViews. Commoners ఇంక బాగుపరచలేమండి. అందులో ఒకరు ఇద్దరు తప్ప మిగతా వాళ్ళందరూ కూడా వాళ్ళ గొయ్యి వాళ్ళే తవ్వేసుకుంటున్నారు, ఆ గొయ్యిలో వాళ్ళే దిగిపోతున్నారు, మట్టి కప్పేసుకుంటున్నారు, పడుకుని పోవడానికి రెడీ అయిపోతున్నారు. సో ఇలా ఓవరాల్గా ఇక్కడ కామనర్సే కాదు, మ్యాక్సిమం Commoners అలా ఉన్నారు. బిగ్ బాస్ సీజన్ 9లో కొంతమంది స్పెషల్ క్యారెక్టర్స్ మాత్రం వాళ్ళ గురించి ఎవరు బ్యాడ్ చేయక్కర్లేదు, వాళ్ళ గురించి ఎవరు అవమానించక్కర్లేదు, వాళ్ళే ఎదురు వాళ్ళని అవమానించేస్తారు, వాళ్ళను వాళ్ళ గొయ్యి వాళ్ళే తీసేసుకుంటారు, ఎదురు వాళ్ళని అవమానించడం ద్వారా కూడా వీళ్ళే నెగిటివ్ అయిపోతారు, వెళ్ళిపోయి పక్కకి వెళ్ళిపోతారు. సో ఇదే జరుగుతుంది. సీజన్ 9లో ఉన్న కామనర్స్ని చూస్తే నిజంగా ఓవరాల్గా అబ్జర్వ్ చేస్తే ఇన్ని సీజన్స్లో చూసాము, ఇంత కంటెస్టెంట్స్ని చూసాము, ఇంత సెలబ్రిటీస్ని చూసాము. సో ఎవరిని కంపేర్ చేసుకుంటే ఈ Commoners కన్నా celebrities far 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 better అనిపిస్తుంది. ఈ సీజన్ 9లో కూడా సెలబ్రిటీస్ అండ్ కామనర్స్ని చూస్తే ఎవరు సెలబ్రిటీస్ ఎవరు Commoners అర్థం కావట్లేదు. అంత ఓవర్ డామినేషన్ అయిపోయింది, అంత హెడ్ స్ట్రాంగ్ పెరిగిపోయింది. ఓనర్స్ అంటే మేము ఓనర్స్ అంతే. సో అది ఎలా అంటే శృతి మించిపోతుంది అదంతా. సో అందుకని వీళ్ళని ఎవరే బాగు చేయలేము. ఒకటి ఆటని స్పోర్టివ్గా తీసుకోవట్లేదు ఎవరు కూడా, ఇందులో ఎవరు కూడా ఆటని స్పోర్టివ్గా తీసుకోలేకపోతున్నారు. తర్వాత కొంతమంది విషయాన్ని డ్రాగ్ చేస్తూ డ్రాగ్ చేస్తూ డ్రాగ్ చేస్తూ డ్రాగ్ చేస్తూ ఇంకా అక్కడే ఉండిపోతున్నారు. మాస్క్లు వేసుకుంటున్నారు, వాళ్ళ గొప్పలు వాళ్ళు చెప్పుకోవడం కోసం ఎదురు వాళ్ళని తక్కువ చేసి చూపించాలని వాళ్ళ గొప్పలు వాళ్ళే చెప్పేసుకోవడం. మరి చూసేది మనం బకరాలమా, టీవీల ముందు కూర్చొని చూసేది, మనకు వాళ్ళు చెప్పేది ఏంటి? సో దీని గురించి మాట్లాడదాం. వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమనిపించింది కామెంట్ చేసి చెప్పండి. సో ఓవరాల్గా సంజన గారి కెప్టెన్సీ టాస్క్ గురించి మాట్లాడుకుంటే ఎస్ ఓకే, ఇక్కడ ఈ టాస్క్ గురించి మాట్లాడేటప్పుడు విజేత గురించి మాట్లాడకన్నా ముందు, సంజన గారి కెప్టెన్సీ మాట్లాడడం కన్నా ముందు ఎస్పెషల్లీ ప్రత్యేకించి ఖచ్చితంగా మాట్లాడాల్సింది, అప్రిషియేషన్ ఇవ్వాల్సింది రాముకి. నిజంగా రాము పెట్టిన ఎఫర్ట్స్కి హ్యాట్సప్. ఎందుకంటే అక్కడ మనం ఓవరాల్గా అబ్జర్వ్ చేస్తే ఎవరు కూడా శ్రీజని టచ్ చేయలేదు. ఎస్ ట్రూ, శ్రీజ పైన నిల్చుని పోయింది, తను పీకినా సరే ఇంకా కిందకు వచ్చేస్తుంది, కిందకి ఇంకా తనకు సపోర్ట్స్ ఉన్నాయి అన్న ఉద్దేశంతో పీకకపోయి ఉండొచ్చు. లేదు అంటే వీళ్ళని వీళ్ళని పీకేసి తర్వాత శ్రీజని చూద్దాం అనుకున్నారు, మరి లేకపోతే ఏంటో శ్రీజని చూద్దాం అనుకున్న సిచ్యువేషన్లో తన్ని పీకలేదో, what ever it is, మొత్తానికైతే తనని ఎవరూ టచ్ చేయలేదు. వీళ్ళ వీళ్ళు వాళ్ళు వీళ్ళు వీళ్ళు వాళ్ళు లాగేసుకొని ఆఖరికి శ్రీజని వదిలేశారు. ఓకే, ఈవెన్ దో శ్రీజ కూడా చాలా బాగా ఆడింది, అంత స్టేబుల్గా నిల్చోవడం, మూమెంట్ లేకుండా నిల్చోవడం అనేది గ్రేట్. ఓకే, బట్ రాము అనే పర్సన్ ఎంతమంది ఎన్ని రకాలు లాగినా, ఆఖరి కాళ్ళ కింద లాగేసినా ఒక చేత్తో చేతులు పట్టుకుని నిల్చొని, చేతులు ఒక టైంలో చేతులు లాగేస్తే కాళ్ళ మీద నిల్చొని, ఇలా ఒక కాలు లాగేస్తే ఇంకో కాలు నిల్చొని, అసలు నిజంగా అండి హ్యాట్స్ ఆఫ్ అంటే హ్యాట్స్ ఆఫ్. అది కూడా మర్యాద, సారీ అమర్యాద మనీష్ సంచాలక గంధం ఉన్నప్పుడు ఏ రామునైతే ఇంత నీచంగా మాట్లాడే, ఏ రామునైతే పురుగులా చూశాడో, ఏ రాము అయితే ఇన్నోసెంట్ ఫేస్ పెట్టుకొని ఇన్నోసెన్స్ కార్డు అప్లై చేస్తున్నావు, వాడుకుంటున్నావు, లేదు అంటే సింపతి గెయిన్ చేయడానికి ట్రై చేస్తున్నావు, ఇలా రకరకాలుగా రాము మీద పడిపోయిన మనీష్ ముందుకి సరైన సమాధానం ఈరోజు ఆటే. సో అఫీషియల్గా శ్రీజ గెలిచినా సరే అన్అఫీషియల్గా రాము గెలిచినట్టు అది. ఇంకా ఇంకో స్పెషల్ క్యారెక్టర్ గురించి మాట్లాడుకోవాలి, అదే వన్ అండ్ ఓన్లీ సంజన గారు. ఎవడేం పోని ఎవడేం చేయని, నా హ్యాపీనెస్ నాదే అంతే. నిన్న చూడండి వాళ్ళు అక్కడ Commoners గొడవ ఆడుకుంటుంటే గొడవ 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 అనుకుంటూ ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేస్తున్నారు. అంటే హౌస్లో కావాల్సింది అదే, అంటే అక్కడ వాళ్ళ ఆ ఎంటర్టైన్మెంట్ ఇస్తే బయట వాళ్ళు ఎంజాయ్ చేస్తారు. బట్ ఆమె అవుట్ ఆఫ్ the box అది అక్కడ యాక్టింగ్ చేయాలనో లేకపోతే ఇలా చేయాలనో ఏమీ లేకుండా ఈరోజు ఇక్కడ పవన్ కళ్యాణ్ చేయి పెట్టాడు కదా, సో నువ్వు చూడలేదా నువ్వు చూడలేదా అని మర్యాద మనిషిని అందరిని అడుగుతుంటే ఈమె పక్క నుంచి డ్యాన్స్ చేస్తున్నారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ వెళ్ళిపోతే తన కాంపిటీషన్ లేకపోతే ఇంకా తను దగ్గరికి వచ్చేస్తుందని చెప్పి. సో అది ఒక స్పెషల్ క్యారెక్టర్ అయితే మర్యాద మనీష్. అసలు మర్యాద మనీష్ ఎందుకండి ఇంట్లో ఫ్లోరా షైని ఎలిమినేట్ అయిపోతారో ఈ వీక్, లేదని సుమన్ శెట్టి ఎలిమినేట్ అయిపోతారో చెప్పలేము. ఆఖరికి సృష్టి కూడా డేంజర్ జోన్లో ఉంది, ఎలిమినేట్ అయిపోతారో చెప్పలేము. బట్ వీళ్ళందరికన్నా ముందు మర్యాద మనీష్ని పంపించేస్తే బెటర్ అనిపిస్తుంది. ఆ యారగెన్స్ కానీ లేకపోతే అసలు ఏదైనా క్లారిటీ ఉందా ఆడేటప్పుడు? ఎక్కడైనా సరే క్లారిటీ చూపిస్తున్నాడా? పవన్ కళ్యాణ్ ఏ చేపెట్టాడో చూడలేదు కానీ చూసానని చెప్పాడు. ఎల్బో పెట్టాడు అన్నాడు, ఎల్బో ఎక్కడ పెట్టాడు? చెయ్యి ఇలా పెట్టాడు. ఏం సంచాలక్? నాకు తెలుసు ఈ వీకెండ్ మాత్రం నాగార్జున గారితో మాత్రం ఫస్ట్ వీక్ కాబట్టి కొంచెం అటు ఇటుకున్నా సరే వెయ్యవలసిన వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా చాలా ఫుల్ వేస్తారు, వెయ్యాలి కూడా. వెయ్యకపోతే ఈ Commoners అయితే అసలు సెట్ అవ్వరు. సో ఇది అయితే ఇక్కడ మొత్తానికి శ్రీజ గెలిచేసింది కదా. శ్రీజ గెలిచేసిన తర్వాత వీళ్ళందరూ కూడా కూర్చొని డిస్కషన్స్ చేసుకుంటున్నారు. సో నిజం చెప్పాలంటే టెంపరీ ఓనరు అయ్యారు సంజన. సో ఓనర్ టెనెంట్స్ నుంచి ఒకరైనా సరే ఓనర్స్ దగ్గరికి వెళ్ళారు. సో వాళ్ళ రూమ్లో ఎవరిని పెట్టుకోవాలి అనుకున్నది పెట్టుకున్నారు, ఓకే. అయితే ఇక్కడ ఎవరు హరీష్ అందరితో మాట్లాడుతున్నప్పుడు మన టీం ఓడిపోయింది, సంజన గారు గెలవడం ప్రాబ్లం కాదు, సంజన గెలిచినా ఓకే, బట్ వాళ్ళందరూ కూడా అంటే ఇదంతా మనకి చెప్పడానికి క్లియర్గా వాళ్ళ ఆట మనకు అర్థమైపోతుంది, వాళ్ళ ఆట మనకు అర్థమైపోతుంది. అంటే వాళ్ళందరినీ ఎక్స్పోజ్ చేయడం, మనీష్ కానీ హరీష్ కానీ వీళ్ళిద్దరూ పెట్టుకున్న పని ఏంటంటే ఎదుటి వాళ్ళని ఎక్స్పోజ్ చేస్తే వీళ్ళు చాలా బ్రిలియన్స్, అసలు వీళ్ళకన్నా ఆట ఎవరు బాగా ఆడట్లేదు అనేది మన మీద రుద్దడానికి, మన మీద చూపించడానికి ఆడుతున్నారు. అది క్లియర్గా కనబడిపోతున్నప్పుడు ఎవరు ఆటకి నష్టం, వాళ్ళ ఆటకి నష్టం, అది మనకు క్లియర్గా తెలుస్తుంది కదా.
సో అక్కడ అదొకటి ఆ పాయింట్తోని ఇలాగే మనీష్ అదే చేస్తున్నాడు, హరీష్ కూడా అదే చేస్తున్నాడు. తను చాలా న్యూట్రల్ అని, చాలా గొప్ప మనిషిని ప్రూవ్ చేసుకోవడానికి కెమెరాస్ దగ్గర. నెక్స్ట్ ఈ శ్రీజ గురించి అందరూ కలిపి గెలిపించారు, అందరూ కలిపి గెలిచి ఎవరు తీయలేదు ఎవరు తీయలేదు అంటున్నారు కదా. మరి హరీష్ ఏం చేశాడు? హరీష్ వెళ్ళి శ్రీజ తీయొచ్చు కదా, లేదంటే పక్క వాళ్ళకి ఎవరికైనా చెప్పొచ్చు కదా, శ్రీజ తీయండి సంజన గారు గెలవకూడదు, శ్రీజ తీయండి అవతల టీం వాళ్ళు గెలవకూడదు అని చెప్పొచ్చు కదా. అసలు హరీష్ ఎందుకు తీయలే? తీయకుండా వచ్చి కబుర్లు ఎందుకు చెప్పడం, తర్వాత వచ్చి అక్కడ ఒక మాట ఇక్కడ ఒక మాట అనడం దేనికి? ఓకే, అది అంటే అయిపోయిన తర్వాత వీళ్ళ టీం గురించి బాధ అనమాట, అది మనకు తెలియాలి. టీంకి పెద్ద మనిషిలాగా థమ్స్అప్ బాటిల్ దొంగతనం చేశారు కదా అక్కడ సంజన గారి దగ్గర నుంచి దొంగతనం చేసిన మాట్లాడితే మాట్లాడితే మీరు అబ్జర్వ్ చేశారో లేదో, అబ్జర్వ్ చేసే ఉంటారు, మాట్లాడితే ఎవరో కానీ అసలు ఎంత గుడ్డే దొంగతనం చేసిన వాళ్ళ దగ్గర నుంచి కూల్ డ్రింక్ దొంగతనం చేశారంటే వాళ్ళ ఆట సూపర్ అని చెప్పి తను అక్కడెవరు సుమన్ శెట్టి దగ్గర, అక్కడ ప్రియా దగ్గర, ఆ తర్వాత కొంతసేపు అయిన తర్వాత సంజన గారి దగ్గరకు వచ్చి మీరే గేమ్ అలా ఆడారు అంటే మిమ్మల్ని మించిపోయిన గేమ్ ఆడారు చూడండి, అసలు ఎవరో కానీ మాస్టర్ గేమ్ ఆడుతున్నారంటే ఏముంది అందులో మాస్టర్ ప్లాన్? అక్కడ గుడ్డు విషయం కూడా అంత పెద్ద సీన్ అవ్వకపోను, వాళ్ళు ఇగోకి వెళ్ళిపోయి అంత పెద్ద సీన్ చేశారు కాబట్టి అది సీన్ అయ్యింది. ఈ రోజు థమ్స్అప్ విషయంలో కూడా ఆమె అంత సీరియస్గా ఇంకా సీరియస్గా చేసి ఉంటే, ఇంకా తను రచ్చ చెయ్యాలి అనుకుంటుంటే ఇంకా సీరియస్గా చెయ్యొచ్చు, చేసి ఉంటే సీన్ ఇంకోలా ఉండనేమో. దట్టు కూడా తన ప్లాన్నే తనకి కాపీ కొట్టేసి తన మీద ఇంప్లిమెంట్ చేసి మేమే మాస్టర్ బ్రెయిన్స్ అన్నట్టుగా ఊహించేసుకొని అదేదో మన మీద ఇంప్లిమెంట్ చేసేయడానికి ట్రై చేయడం. టీవీ చూసే వాళ్ళందరూ కూడా వెర్రిదద్దమ్మల్లాగా ఓహో వీళ్ళు చెప్తున్నారు కదా నిజమే, మన Commoners కదా, మనలోంచి వెళ్ళారు కాబట్టి మన Commoners మాట వినాలి, వీళ్ళు చెప్తుంది నిజమే అని చెప్పేసి మనం వెర్రిదద్దమ్మల్లా వింటామని చూసే వాళ్ళకి మినిమం అండి. Commoners బిగ్ బాస్ హౌస్లోకి ఎందుకు వెళ్ళాలనుకున్నాం? సెలబ్రిటీస్ అంటే ప్రాక్టికల్గా ఉంటారు, Commoners అంటే మనలోంచి వెళ్తారు, కరెక్ట్గా ఆలోచిస్తారు, కరెక్ట్గా అంతా మనలాగే ఉంటుంది అనుకోవడానికి. వీళ్ళు సెలబ్రిటీస్ మించిపోయారు. సెలబ్రిటీస్ ఏమో కామనర్స్లో కనిపిస్తున్నారు. ఎవరు అతని పేరేంటి, భరణి గుడ్ మార్నింగ్ చెప్తే హరీష్కి తిరిగి గుడ్ మార్నింగ్ చెప్పలే, నేను నాట్లోనేమొచ్చి చెయ్యి పెట్టాడని చెప్పాడని కోపం అంట. ఆ స్పోర్టివ్నెస్ లేకపోతే ఇంకేంటి? మినిమం గుడ్ మార్నింగ్ చెప్పేసి వెళ్ళిపోవచ్చు కదా అక్కడి నుంచి. అదే చెప్తున్నా కదా, అసలు మినిమం అంటే మినిమం ఇమాన్యువల్ని చీప్ చేసి మాట్లాడడం, ఎవరు తన్ని సంజనాన్ని బాడీ షేమింగ్ చేసి తక్కువ చేసి మాట్లాడడం, భరణి గురించి అలా మాట్లాడడం, తనుజాని అసలు విపరీతంగా పొడిచి పొడిచినట్టు మాట్లాడడం, అన్నీ అసలు వీళ్ళు Commoners ఇంత కష్టపడి అగ్ని పరీక్ష వెళ్ళి అంతమందిని దాటుకొని వెళ్ళిన తర్వాత వీళ్ళు అక్కడికి వెళ్ళి ఏం పీకుతున్నారో కూడా అర్థం కావట్లేదు. అంటే ఇంతమంది వెళ్ళిన తర్వాత మాకు తోపులు మాకు తిరుగులేదు అనేది బాగా బ్రెయిన్లోకి వెళ్ళిపోయినట్టుంది. అక్కడికి కొంచెం బ్యాలెన్సింగ్గా ఉన్నాడు అంటే మాత్రం పవన్ కళ్యాణ్ బ్యాలెన్సింగ్ ఉన్నాడు. తర్వాత నెక్స్ట్ కాస్త కోస్తో బెటర్ అనుకుంటే డిమాండ్ పవన్ అంతే. ఇంకా నాకు ఇంకెవ్వరు కనిపించట్లేదని Commoners లో. స్ట్రాంగ్ అవుతాడు అనుకుంటే పవన్ కళ్యాణ్ మాత్రం one of the top contestant అవుతాడు అట్ ప్రెజెంట్ అనిపిస్తుంది. చూద్దాం మరి. సో మీకేమనిపించింది ఓవరాల్గా ఎపిసోడ్ చూసిన తర్వాత కామెంట్ చేసి చెప్పండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Take care, bye.